హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో నేను వరలక్ష్మి వ్రతంకి సింపుల్గా ఐదు రకాల prasadalu చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. అందులో మొదటి రెసిపీ lemon rice అండి. ఇది నేను చాలా త్వరగా ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ని షేర్ చేస్తాను. నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను. నార్మల్గా అయితే రైస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు గంజి వంచేసుకోవచ్చు, లేదంటే గంజి వంచే పని లేకుండా సరేసురు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఏ గ్లాస్తో అయితే నేను రైస్ని తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అంటే ఒకటిన్నర గ్లాసు వాటర్ని యాడ్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకుంటే మనకి రైస్ బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. అందుకే రైస్ ప్రిపేర్ చేసుకునే ముందు ఖచ్చితంగా శుభ్రంగా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకుంటే రైస్ చాలా బాగా వస్తుంది. మనకి ఇలా రైస్ ఉడికేటప్పుడు వాటర్ అయిపోతున్నాయనగా మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకొని రైస్ని బాగా సిమ్లో ఇముడుకొని ఇవ్వాలి. చూడండి, మనకి పొడి పొడిగా రైస్ అన్నది రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన రైస్ని నేను లెమన్ రైస్కి ఈ మొత్తం రైస్ని యూజ్ చేయకుండా ఇందులో హాఫ్ క్వాంటిటీ ఒక పళ్ళెంలోకి తీసుకొని చల్లార పెట్టుకుంటున్నాను. చల్లార పెట్టుకున్న రైస్తోనే lemon rice కలుపుకోవాలన్నమాట. lemon rice కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో టెంపుల్లో అవైలబుల్గా ఉండే విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. అల్లం ముక్కలు కొన్ని, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని కచ్చా పచ్చాగా మనం మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. lemon rice కోసం నేను ఐదు పెద్ద సైజ్ నిమ్మ పండ్లని తీసుకున్నాను. వీటిని కూడా జ్యూస్ని పిండేసుకోవాలండి. కట్ చేసుకొని పెట్టుకొని జ్యూస్ పిండుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు పులుపు ఎక్కువగా తినే వాళ్ళైతే మరొక రెండు యాడ్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా కావాలి అనుకుంటే ఇలా ఐదు నుంచి ఆరు నిమ్మ పండ్లని తీసుకుంటే సరిపోతుంది. ఇలా నేను ఆరు నిమ్మ పండ్లని కూడా జ్యూస్ తీసేసుకున్నాను. మీరు లెమన్ రైస్కి బదులుగా చింతపండు పులిహోర కానీ కొబ్బరన్నం కానీ ఏదైనా ప్రిపేర్ చేసి పెట్టచ్చండి. కాకపోతే ఆనియన్స్, వెల్లుల్లి లాంటివి వేయకుండా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు జ్యూస్ పిండేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి వన్ టీ స్పూన్ పోపు దినుసులని యాడ్ చేస్తున్నాను. అలానే గుప్పెడు పల్లీలని కూడా యాడ్ చేసిన తర్వాత కరివేపాకులను యాడ్ చేశాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కారంని ఇందులో వేసేసుకొని వేపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే lemon rice చాలా బాగుంటుందండి. టెంపుల్స్లో మనకి ప్రసాదం లాగా పెడుతూ ఉంటారు కదా, అలా ఉంటుందన్నమాట టేస్ట్. అందుకే నేను ఈసారి ఈ విధంగా ట్రై చేశాను. ఇది కాస్త వేగిన తర్వాత వన్ టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా కలుపుకున్నాక మనం ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ తీసుకోవాలండి. నార్మల్ సాల్ట్ అయినా సరే, పింక్ సాల్ట్ అయినా సరే తీసుకోండి. ఖచ్చితంగా ఇందులో సాల్ట్ అన్నది యాడ్ చేయాలి, అప్పుడే టేస్ట్ అన్నది బ్యాలెన్స్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం పిండేసుకొని పెట్టుకున్న లెమన్ జ్యూస్ని కూడా వేసేసుకోవాలి. వేసుకొని కాసేపు అలా నురగలాగా ఫామ్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. మనకి రైస్ కూడా చల్లారాలి, ఈ పులుసు కూడా చల్లారాలన్నమాట. రెండు చల్లారిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా రైస్ని యాడ్ చేసుకుంటూ పులుసు సరిపోతుందో లేదో చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది, ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే అర్థమవుతుందని చెప్తున్నాను. పోయిన సంవత్సరం వరలక్ష్మి వ్రతంకి నేను తొమ్మిది రకాల prasadalu షేర్ చేశానండి. ఆ వీడియో మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అంతేకాదు మన ఛానల్లో చాలా రకాల రెసిపీస్ ఉన్నాయన్నమాట. వెజ్, నాన్ వెజ్, టిఫిన్స్ ఇలా చాలా రకాలు ఉన్నాయి. మీరు కానీ చూడాలనుకుంటే మన ఛానల్లో చూసేయచ్చు. ఇప్పుడు మొత్తం రైస్ని ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. అక్కడక్కడ తెల్లగా రైస్ లేకుండా మొత్తం ఒకేసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండగా మనకి మొదటి రెసిపీ అన్నది రెడీ అయిపోతుందండి. చూడండి, ఇలా కలర్ఫుల్గా చాలా బాగుంటుందన్నమాట. అస్సలు ఎంగిల్ చేయకుండా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రెండవ రెసిపీ చాలా సింపుల్ అండి, bellam panakam. ఇది ఇంకా సింపుల్గా చేసి చూపిస్తాను. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి నేను మిక్సర్ జార్ తీసుకొని మూడు మిరియాలు, నాలుగు ఇలాచీలను యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ సోంపుని కూడా వేసుకుంటున్నాను. జనరల్గా మనకి panakam రెడీ అవ్వడానికి బెల్లం నానాలి, అంత అవసరం లేకుండా ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. రెండు టీ స్పూన్ల షుగర్ని యాడ్ చేశాక దంచి పెట్టుకున్న బెల్లంని కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నింటిని మిక్సర్ జార్లో వేసేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా గ్రైండ్ చేసేసుకున్నాక ఇది ఒక బౌల్లోకి తీసేసుకోండి. చూడండి, ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బెల్లం మిక్చర్లోకి ఇప్పుడు మనకి కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే స్వీట్కి సరిపడా వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మనం బెల్లంని స్క్వీజ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే పొడి పొడిగా అయిపోయి బెల్లం త్వరగా కరిగిపోతుంది అనమాట. చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయి చాలా త్వరగా కరిగిపోయింది. మీరు కావాలంటే ఇది ఫిల్టర్ చేసుకోవచ్చు. ఈ సోంపు లాంటివి అక్కడక్కడ తగులుతూ ఉంటాయి కాబట్టి అది నచ్చని వాళ్ళు ఇలా ఫిల్టర్ చేసుకోండి. నేను కూడా ఫిల్టర్ చేసుకుంటున్నాను. చల్లగా తాగాలనుకున్నప్పుడు ఇలా ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. లెమన్ని కూడా స్క్వీజ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
నేను లెమన్ని యాడ్ చేయడం మర్చిపోయాను. మనకి రెండు రెసిపీస్ రెడీ అయిపోయాయి కదా. మూడవ రెసిపీ bellam pongali అండి, chakkera pongali అని కూడా అంటారు. ఇది కూడా సింపుల్ అండి. నేను రేషన్ రైస్తో ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ గ్లాస్తో వన్ గ్లాసు రైస్ని తీసుకుంటాను కాబట్టి ఆరు గ్లాసుల వాటర్ని బౌల్లో వేసేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. వన్ గ్లాస్ రైస్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని పెట్టుకున్నాను. వాటర్ ఇలా బాయిల్ అయ్యేటప్పుడు ఈ రైస్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని ఉడికించేసుకోవాలి. బాగా మెత్తగా ఉడికిపోతుంది, ఎందుకంటే వన్ గ్లాస్ రైస్కి మనం ఆరు గ్లాసుల వాటర్ యాడ్ చేసాం కాబట్టి. ఉడికిపోయిన తర్వాత స్వీట్కి సరిపడా దంచి పెట్టుకున్న బెల్లంని యాడ్ చేసుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక తీసేసుకొని పోపు పెట్టుకోవాలి. పోపుకి మూడు నాలుగు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యి కాస్త కరిగిన తర్వాత అందులోకి జీడిపప్పులు కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు అలానే ఎండు ద్రాక్షల్ని కూడా వేసుకొని బాగా వేపేసుకోవాలండి. మీ దగ్గర ఏవి అందుబాటులో ఉంటే వాటిని యాడ్ చేసుకోండి. ఇలా కాస్త కలర్ వచ్చేసాక ఈ పోపుని మనం చక్కెర పొంగల్లోకి వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి మూడు రకాల రెసిపీస్ రెడీ అయిపోయాయి. నేను ప్రిపేర్ చేసుకున్న వెంటనే సర్వ్ చేసేసుకుంటున్నాను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి. చూసారు కదా, మూడు రెసిపీస్ రెడీ అయ్యాయి కదా మనకి, చాలా కలర్ఫుల్గా టేస్టీగా. ఇప్పుడు మన నాలుగవ రెసిపీ ఎటువంటి ఫుడ్ కలర్స్ యాడ్ చేయకుండా ప్రిపేర్ చేసుకునే కేసరి అండి. అది కూడా సన్న రవ్వతో కాదు, ఉప్మా రవ్వతో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ప్యాన్ పెట్టేసుకున్నాను, రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. ఒక చిన్న టీ గ్లాస్తో ఉప్మా రవ్వని ఇందులోకి వేసేసుకొని వేపేసుకోవాలండి బాగా. అస్సలు ఏం తేడా ఉండదండి, మనకి ఏ రవ్వతో అయినా సరే కేసరి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రవ్వ బాగా వైట్గా అయిపోయి మంచి స్మెల్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేపుకోవాలన్నమాట. ఈ నెయ్యిలో ఒక మూడు నాలుగు నిమిషాల పాటు వేపుకుంటూ ఉండాలి ఈ విధంగా. మనకి ఈ రెసిపీస్ అన్ని ప్రిపేర్ చేయడానికి ఎక్కువ బౌల్స్ కూడా పట్టవండి, తక్కువ బౌల్స్తోనే తక్కువ సమయంలోనే అన్నీ అయిపోతాయి అన్నమాట. ఇలా వేపేసుకుంటున్నాను నేను. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది నెయ్యిలో రవ్వని వేపేటప్పుడు. ఇలా వేపుకోవాలి. మా ఫ్యామిలీలో తక్కువ మెంబర్స్ ఉంటాం కాబట్టి నేను కొంచెం కొంచెంగా చూపిస్తున్నాను. మీరు డబల్ క్వాంటిటీస్ యూజ్ చేసుకోండి ఒకవేళ ఎక్కువ ఫ్యామిలీ మెంబర్స్ ఉండేటట్లయితే. అలానే వాయనం తీసుకోవడానికి ఇంటికి వచ్చిన చుట్టాలకి సరిపడా కూడా ప్రిపేర్ చేసుకోండి మీరు. నేను ఇందులోకి వన్ గ్లాస్ రవ్వ వేసుకున్నాను కాబట్టి రెండు గ్లాసుల పాలని వేసుకున్నాను. ఇలా దగ్గర పడిపోతుంది కదా. ఇప్పుడు ఇందులోకి పంచదారని మన రుచికి సరిపడా వేసుకోవాలి. నేను మూడు నుంచి నాలుగు టీ స్పూన్లు యూజ్ చేశాను, పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలా చప్పగా లేకుండా మరీ ఎక్కువ తీయగా లేకుండా చాలా బాగుంటుంది టేస్టీగా. ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకొని అలానే ఇలాచీ పొడి కూడా వేసుకొని కలిపేసుకోవాలి.
ఇలా కలుపుకున్నాక డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసుకొని పెట్టుకొని ఉంటాం కదా, వాటిని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకోవాలి. అన్నింటినీ ప్రిపేర్ చేసిన తర్వాత నెమ్మదిగా సర్వ్ చేసుకునే కంటే ఎప్పటికప్పుడు ఆ రెసిపీని ముందుగానే సర్వ్ చేసేసుకుంటే అమ్మవారి దగ్గర వాయనం పెట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట వీటన్నింటిని సెట్ చేసుకోవడం. ఇప్పుడు మన మరొక రెసిపీ చాలా టేస్టీగా ఉండే పాయసం అండి. డిఫరెంట్గా చూపిస్తాను. సింపుల్గా వేపుకున్న జీడిపప్పులు, వేపుకున్న ఎండు కొబ్బరి, అలానే మూడు ఇలాచి, తర్వాత గసగసాలు లేదా పాపీ సీడ్స్, అలానే రెండు టీ స్పూన్ల చక్కెర, వీటన్నింటినీ గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాక ఒక బౌల్ పెట్టేసుకొని నెయ్యి వేసుకొని చిన్న టీ గ్లాస్తో రెండు గ్లాసుల సేమియాని తీసుకొని ఈ నెయ్యిలో వేపుకోవాలి కలర్ చేంజ్ అయ్యే వరకు. నేను అన్నింటికీ కొలతలు ఆల్మోస్ట్ చిన్న టీ గ్లాస్నే యూస్ చేసుకున్నానండి. ఇలా సేమియా వేగిపోయిన తర్వాత సేమియా మునిగే వరకు కాంచి చల్లార పెట్టుకున్న పాలను వేసుకోవాలి. ఇందులో వాటర్ని యాడ్ చేయకుండా కేవలం పాలతోనే చాలా టేస్టీగా ఉండే పాయసంని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి కలిపేసుకున్నాక గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని వేసుకొని ఉడికించుకోవాలి. ఎంత టేస్టీగా ఉంటుందో, స్మెల్ అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో కూడా రుచికి సరిపడా పంచదార కానీ వేసేసుకోండి. కలకండ అయినా వేసుకోవచ్చు. బెల్లం వేసుకునే పని అయితే పాయసం దింపేసుకున్నాక వేసుకోవచ్చు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ పాయసం టేస్ట్ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి ఈ స్టైల్లో. చాలా అంటే చాలా బాగుంటుంది. పాయసం అస్సలు చిక్కబడదు. డ్రై ఫ్రూట్స్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి గసగసాలు వేసాం కాబట్టి మరింత టేస్టీగా ఉంటుంది. ఇది కూడా సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపించిన అన్ని రకాల రెసిపీస్ చాలా తక్కువ సమయంలో సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ప్రిపేర్ చేసిన lemon rice కానీ, అలానే చక్కెర లేదా bellam pongali కానీ, అలానే panakam చల్ల చల్లగా, ఇవన్నీ అమ్మవారికి ఇష్టమైనవే అండి. కేసరి, అలానే పాల పాయసం, ఎన్నో రకాలు ఉంటాయండి అమ్మవార్లకి ఇష్టమైన నైవేద్యాలు. కానీ ఇలా కూడా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది. అలానే నేను వాయనం కోసం చక్కని చీర, మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసుకున్నాను, పసుపు కుంకుమలు, ఒక పండు, ఆకు ఒక్క పూలు తీసుకున్నాను. మన దగ్గర ఏవి అందుబాటులో ఉంటే అవి తీసుకోవచ్చండి. బ్లౌజ్ పీస్ అయినా పెట్టొచ్చు. నేనైతే ఇలా రెడీ చేసేసుకున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారో ఒక కామెంట్ చేయండి. Thank.